అధికారుల, ప్రజాప్రతినిధుల సమన్వయంతో సమిష్టిగా దసరా ఉత్సవాలను విజయవంతంగా నిర్వహిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి స్పష్టం చేశారు. ఉత్సవాల సమయంలో ఆలయ అధికారులు బడ్జెట్ వేసుకోవాలని, అనవసరమైన ఖర్చులను గుర్తించి తగ్గించాలన్నారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రి దసరా నవరాత్రి ఉత్సవాల సమన్వయ కమిటీ సమావేశం జమ్మిదొడ్డి కార్యాలయంలో జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విజయదశమి వేడుకలను సమిష్టిగా విజయవంతం చేయడానికి వివిధ శాఖల అధికారులతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి, జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, దేవాదాయ శాఖ commissioner Ramachandramohan, police commissioner SV Rajasekhar Babu, municipal commissioner Dhyanachandra, EO Seena Naik, ఆలయ అధికారులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు సమీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు 11 రోజుల పాటు దసరా ఉత్సవాలు జరుగుతాయని వెల్లడించారు. సెప్టెంబర్ 29న మూల నక్షత్రం రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారన్నారు. ఈ ఏడాది కొత్తగా కాత్యాయని దేవి అలంకరణ ఉంటుందని తెలిపారు.
మీ ప్లానింగ్ అడ్వాన్స్గా ఉండాలి. ఇంక్లూడింగ్ ఈ క్యూ లైన్స్ సంబంధించి police and traffic, temple engineerings మేమంతా కలిసి ప్లాన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తున్నాం. నెక్స్ట్ మీటింగ్ మేబీ వినాయక చవితి తర్వాత ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి అప్పటికి మనకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనిపించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you very much.
ఉన్నప్పుడే మనకి ఏదైతే గోదావరి జలాలు వచ్చి కృష్ణా నది దగ్గర ఇబ్రహీంపట్నం దగ్గర కలుస్తుందో అక్కడ ఈ యొక్క కృష్ణ హారతులు అని చెప్పి ఆనాడు పెట్టి రెగ్యులర్గా కూడా దీన్ని నడపాలి అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కొంతకాలం జరిగింది కూడా వాస్తవం. ఆ తర్వాత కాలంలో మరి అది డిస్కంటిన్యూ అయ్యి డిఫంక్ట్ అయిపోయింది. పోయిన సంవత్సరం మనం అక్కడికి వెళ్ళి నేను, మున్సిపల్ మినిస్టర్ గారు అందరం వెళ్ళాం, చూసాం. దాన్ని ఎలా రివైవ్ చేయాలని ప్లాన్ చేసేటప్పుడు అప్పుడు మన సిపి గారు అందరూ ఉన్నారు. దీన్ని ఆలయం దగ్గరే చేస్తే దీనికి పవిత్రత వస్తుంది. మనం ఒక 20 కిలోమీటర్లు దాటి వెళితే అది టూరిజం స్పాట్గా డెవలప్ అయిన తర్వాత కొంత పబ్లిక్ అవేర్నెస్ ఉంది, కానీ లేకపోతే ప్రతిరోజు జరిగేటువంటి దానిలో ఈ కృష్ణా హారతులకి అంత ఇంపార్టెన్స్ అక్కడైతే రావట్లేదు. మనం ఇక్కడనే దుర్గా ఘాట్ దగ్గరనే చేద్దామని చెప్పి అనుకోవడం, మన కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కూడా కిందనే పెట్టుకున్నాం, దాని దగ్గరే ఈ కృష్ణ హారతులను కూడా చేయడం మొదలుపెట్టాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది పబ్లిక్ నుంచి కూడా.
అందరూ కూడా దీన్ని బాగా అప్రిషియేట్ చేశారు. సీఎం గారు ఇక్కడ దీన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పి డైరెక్షన్ కూడా ఇచ్చారు. మనం అలాగే కృష్ణ హారతుల్ని కంటిన్యూ చేస్తున్నాం. అది మనం ఈ పీపీటీలో లేదు, అది దయచేసి కరెక్ట్ చేసుకొని.